హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు అయితే జరగబోతున్నాయండి. 45 రోజుల్లో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఇటు మున్సిపాలిటీలోను అటు పంచాయతీల్లోనూ ఇక ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జూన్ నెలలో జరగబోతున్నాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఒక 4 రోజుల క్రితమే దీని గురించి అప్డేట్ అయితే వచ్చిందండి. దీని మీద పూర్తి క్లారిటీ వచ్చిన తర్వాతనే వీడియో చేద్దాం అనుకున్నాను. 45 రోజుల లోపల ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు డెడ్ లైన్ అయితే పెట్టేశారు. మే నెలలో ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉంది. జూన్ నెలలో అయితే మాత్రం ఎలక్షన్స్ జరిగే అవకాశం ఉందని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. మరి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరగక ముందుకే ఈ పెన్షన్స్ అనేది పెంచుతారా అనేది ఒక సందేహంలో ఉన్నది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గరలో వస్తున్నాయి కాబట్టి ఓటర్లను ఆకర్షించే అవకాశం కూడా ఉంది. కాబట్టి మనకైతే వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికల ముందే పెన్షన్లు పెంచే అవకాశం ఉందని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. మనకి జూన్ నెలలో ఎలక్షన్స్ రాబోతున్నాయి తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు. ఆ లోపలే ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా పెంచే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి అని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. దీని మీద ఇంకా క్లారిటీ అయితే రాలేదండి. ఇప్పుడు కనుక ఈ ఎలక్షన్ ముందుగా ఈ పెన్షన్ల పెంపు అనేది జరగకపోతే కంపల్సరీగా ఇక నెక్స్ట్ బడ్జెట్లోనే ఆ పెన్షన్ల పెంపు చేస్తారండి. ఎందుకంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ స్థానిక సంస్థల ముందుకే పెన్షన్ అవకాశం ఉందని తెలుస్తుంది. దీని మీద ఇంకా క్లారిటీ అయితే రాలేదు, అది కూడా మీకు చెప్తున్నానండి. క్లారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియో మీకైతే రిలీజ్ చేస్తాను తప్పకుండా. ప్రస్తుతానికి తెలంగాణలో ఇస్తున్న ఈ పెన్షన్ల పెంపు కోసం మొన్న బడ్జెట్ కూడా రిలీజ్ చేశారండి. దానికోసం కూడా కొంత బడ్జెట్ అయితే కేటాయించారు పెన్షన్ల పెంపు కోసం. మరి ఆ పెంపు ఈ సంవత్సరం జరుగుతుందా, వచ్చే సంవత్సరం జరుగుతుందా అనేది ఇంకా వెయిట్ చేసి చూడాలి. దీని మీద పూర్తి క్లారిటీ అయితే రాలేదు మనకి. ఈ ఆసరా పెన్షన్ల పెంపు కోసం బడ్జెట్ అయితే పెట్టారు కాబట్టి మరి ఈ సంవత్సరం పెంచే ఇస్తారా, ఈ స్థానిక సంస్థల ఎన్నికల ముందే ఈ పెన్షన్లు పెంచి ఇస్తారా, లేదంటే నెక్స్ట్ బడ్జెట్లో మళ్ళీ పెన్షన్ల పెంపు కోసం మళ్ళీ బడ్జెట్ కేటాయించి వాటిని ఏమన్నా రిలీజ్ చేస్తారా అన్న పూర్తి క్లారిటీ అయితే ఇంకా మనకైతే రాలేదండి. రాగానే తప్పకుండా మీకు అయితే తెలియజేస్తాను. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అన్అఫిషియల్గా ఈ పెన్షన్లు పెంచే అవకాశం ఉందని అంటున్నారు. దీని మీద పూర్తి క్లారిటీ రాగానే మళ్ళీ తప్పకుండా మీకైతే తెలియజేస్తానండి. సో ఇదండి ఆసరా పెన్షన్స్ మీద, ఎలక్షన్స్ మీద వచ్చిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ దయచేసి షేర్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.